ఈరోజు రెస్ మీట ఒక ముఖ్య ఉద్దేశం గతంలో మొన్న టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ పాస్ అయిన సెట్ గౌడ శ్రీసేన యాత ఈడిగా ఈ ఐదు కులాల నుంచి కూడా మన గవర్నమెంట్ స్కూల్లో అలాగే జిల్లా పరిషత్ స్కూల్లో వీళ్ళు ఐదు వందల పాతిక నుంచి పై మార్కులు వచ్చిన అందరికి కూడా మా కార్పొరేషన్ తరఫున నా సొంత నిధులతోటి వీళ్ళందరూ కూడా స్కాలర్షిప్ ఏర్పాటు చేయాలని ఇవ్వాలనుకుంటున్నాం అది రేపు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు ఎవరైతే ఐదు వందల ఇరవై ఐదు పై నుంచి వచ్చిన విద్యార్థులందరూ కూడా మా ఆఫీసు మా పిఏ గారి నెంబరు ఉంటుంది వాసంజెట్ సత్యప్రకాష్ గారు అని మా పిఏ వా నెంబరు నైన్ త్రీ ఫోర్ సిక్స్ త్రీ జీరో ఎయిట్ త్రీ ఫోర్ సెవెన్ అలాగే ఈ గీత కార్మికుల అధ్యక్షుడు గుర్తుర్తి పాండరంగానే అతనికి కూడా ఇవ్వచ్చు ఆయన నెంబరు నైన్ డబల్ ఫైవ్ జీరో సిక్స్ నైన్ ఫోర్ నైన్ త్రీ టూ వీళ్ళిద్దరికీ కూడా ఈ పది రోజుల్లో కూడా ఎవరైతే మన గీత కులాల విద్యార్థులు ఎవరైతే బాగా ఈ ఐదు వందల ఇరవై పైన మార్కులు వచ్చిన అందరూ కూడా వచ్చి నమోదు చేసుకుని మేము ఈ ఐదు వందల పాతిక నుంచి పై వచ్చే విద్యార్థులందరినీ కూడా వేరే మా కార్పొరేషన్ తరపున వాళ్ళకి మేము ఈ చేస్తామని అనుకున్నాం దాని గురించి మీరు అందరూ కూడా ఈ పది రోజులు కూడా ఈ టైంని వినియోగించుకుని మీరు అందరూ కూడా వచ్చి అలాగే మిగతా ఈ శెట్టిపల్జా గౌడ శ్రీశైలత ఇది కులాల్లో ఉన్న లీడర్స్ అందరూ కూడా ఈ మన పిల్లలకి అందరికీ కూడా ఈ అవకాశం తెలిసి తెలియపరచాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది ముఖ్యంగా మన లాలాచెరువు సెంటర్లో నేను కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత ఆదిరెడ్డి వాసు గారు ఆదేశాల మేరకు మేము దొమ్మేటి వెంకటరెడ్డి గారు విగ్రహం పెట్టుకోవడం జరిగింది అంటే చెట్టుపల్లిజీలకు గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది మా దొమ్మెటి వెంకటరెడ్డి గారు అమలాపురంలో పుట్టి పద్దెనిమిది వందల ఇరవైలో అలాగే రంగు నెల్లి ఆయన మేయర్గా ఎమ్మెల్సీగా విద్యాశాఖ మంత్రిగా పనిచేసిన మొత్తం సర్వస్వం కులం కోసం ఆయన కేటాయించిన వ్యక్తి అలాంటి వ్యక్తిని విగ్రహాన్ని లాలాచరం సెంటర్ లో పెట్టుకుంటామని అడగగానే మా సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు ఎవరినే నాకు అక్కడ ప్లేస్ ఇవ్వడం ఎమ్మెంటనే త్వర త్వరగా పూర్తి చేసుకుని విగ్రహం పెట్టుకోవడం కూడా చాలా సంతోషం ఇంకోటి ఏంటంటే మన భరతరామ గారు ఈ విగ్రహాల గురించి ఈ వైసీపీ నాయకులు అవాకులు చవాకులు పేలుతున్నారు రేలంగి వెంకటరామయ్య గారు విగ్రహం గోదావరి గట్టు దగ్గర నిర్మించుకోవాలని చెప్పి మీరు ఎంపీగా ఉన్నప్పుడు వచ్చి మన గౌడ శెట్టిపల్లి నాయకులు మేము మీ దగ్గరకు వచ్చి ఎన్నిసార్లు మొరపెట్టుకున్న మీరు కుల నాయకుడు విగ్రహం పెట్టుకుంటానంటే రేలంగి వెంకటరామణ్య గారి విగ్రహం అంటే ఆయన పద్మశ్రీ అవార్డు వచ్చింది మంచి ఆశయ ఆయన మా కమ్యూనిటీలో ఉండడం నిజంగా మాకు అంత గర్వకారణం అలాంటి వ్యక్తి విగ్రహం పెట్టుకుంటామంటే స్పందించలేని ఈ వ్యక్తి ఈ రోజు అక్కడక్కడ విగ్రహాలు పెడుతుంటే ఖాళీగా కూర్చొని ఈ విగ్రహాలు అక్కడ పెట్టకూడదు ఎక్కడ పెట్టకూడదు వీటికి పర్మిషన్ లేవని కంప్లైంట్లు ఇస్తున్నారు ఇది ఎంత వరకు సమంజసమని ఆయనకి ఆయనకే వదిలేస్తున్నాం ఎందుకంటే నువ్వు అధికారంలో ఉన్నప్పుడు గౌతుల అచ్చన్న గారి విగ్రహం ఎక్కడ పెట్టలేకపోయావు దొమ్మెటి వెంకటరెడ్డి గారి ఇక్కడ సెట్పదీలకి ఎంతో మంది నీకు నీ వెనక నుండి కరల వెంకటేశ్వరరావు గారు వాళ్ళు కూడా ఏ అవకాశం లేకుండా లాస్ట్ వరకు కూడా ఆయన మీ వెనకలు తిరిగిన ఏ అవకాశం కూడా ఇప్పించలేకపోయిన పరిస్థితి అలాంటి వ్యక్తిని ఈ రోజు మేము దొమ్మెటి వెంకటరెడ్డి గారి విగ్రహం నిర్మించుకున్నాం నిజంగా చాలా గొప్ప విషయం మళ్ళా మొన్న సర్దార్ గౌతులచ్చన్ గారి వర్దంతి రోజు నాడు వాసు గారిని మళ్ళా మేము అడక్క అదే లాలాచెరువులో మన గౌతులచ్చన్ గారి విగ్రహంతో పాటు మన గౌడ జాతి ముద్దుపటైన సర్దార్ పాపన్న గౌడ గారిది కూడా ఆయన విగ్రహాన్ని కూడా రెండు కూడా లాలాచెరువు సెంటర్లో అతి త్వరలో మేము పెట్టడం జరుగుతుంది ముఖ్యంగా ఇప్పుడు వియ్యాలపురం సెంటర్లో అది ఒక ప్రైవేట్ స్థానం ఆ ప్రైవేటు స్థానంలో మన మా తెలుగుదేశం నాయకులు ఎర్రో నాయుడు గారు ఎందుకంటే ఎర్ర నాయుడు గారు అంటే బీసీలకు మాకు ఆరాధ్య దైవాళ్ళు అంటాడు ఈ రోజు కొనగల నారాయణ గారు ఎంపీ సీట్ అయ్యే ఎంపీ సీట్ కేటాయించారంటే ఆ రోజు మన ఎర్ర నాయుడు గారు స్వయంగా నాకు సీట్ ఇప్పించారని చెప్పి మొన్న దుమ్మటి వెంకటరెడ్డి జయంతి రోజు నాడు వచ్చి కొనగల నారాయణ గారు చెప్పడం జరిగింది ఇక్కడ ఈ విగ్రహాలు పెట్టడం కాదు ఎర్రనాయుడు విగ్రహం కూడా నువ్వు పెట్టాలని చెప్పి ఆ రోజు సభామూర్గంగా మన కొనగల్ నారాయణ గారు కానీ పితాని సత్యనారాయణ గారు కానీ వాళ్ళు చెప్పడంతో మా మా ఎమ్మెల్యే ఆదిరేడివాసు గారు చొరవ తీసుకుని మన ఎర్రరాయుడు గారి విగ్రహం కానీ అలాగే తాండ్రబాబారాయుడు గారి విగ్రహం కానీ కూడా మన వియలపురంలో ఒక ప్రైవేట్ స్థానంలో పెట్టడం జరుగుతుంది దాన్ని ఆప్ చేయడానికి చాలా విపరీతమైన మున్సిపల్ ఆఫీస్కి అక్కడక్కడ కంప్లైంట్ పెడుతున్నారు మీరు ముందు గ్రహించుకోవాలి రాజమండ్రిలో ఎన్ని విగ్రహాల పర్మిషన్లు ఉన్నాయి రాజమండ్రిలో ఎన్ని విగ్రహాల పర్మిషన్లు ఉన్నాయి ముఖ్యంగా లాలాచెరువురు సెంటర్లో కానీ అలాగే మన మోరంపూడి సెంటర్లో కానీ రాజమండ్రిలో విగ్రహాలు తీసేయాలంటే ఇంచుమించు నూటకి తొంభై పర్సెంట్ విగ్రహాలు తీసేయాలి ఇవన్నీ కూడా మీరు గమనించుకోవాలి ఎంపీ గారు మీకు ప్రత్యేకంగా చెప్పక్కల ఎందుకంటే మీరు బీసీల ద్రోహి మీరు బీసీల ద్రోహి కాబట్టి మీరు ఈ రోజు కూడా మీకు మొన్న మీరు ఏదో గొప్ప ఘనకరం చేశామని చెప్పారు రాజమండ్రి ఘనకరం చేసినప్పుడు జనాలు మిమ్మల్ని లెక్కించారు కదా మిమ్మల్ని లెగ్గించుకోవడానికి కారణం మీరు బీసీల ఎందుకంటే సొంత కమ్యూనిటీనే పట్టించుకోలేని వ్యక్తి మీరు ఈ రోజు మీరు ఆట్ల గురించి మాట్లాడటం సరికాదు మీరు ఇవన్నీ సరి చేసుకోండి ఎందుకంటే ఎవరన్నా ఒక ఐదు సంవత్సరాలు పక్కన పెట్టారంటే మీరు చేసిన తప్పులని తెలుసుకుని మళ్ళీ మీరు ఇస్తారు అనుకుంటున్నారు కానీ మీరు ఈ తప్పు మీద తప్పు తప్పు మీద తప్పు చేస్తున్నారు పొద్దున్న ఎత్తుంటే ప్రెస్ క్లబ్ లోనే గుర్తున్నారు మీరు నాయకులకి ఏ కష్టం వచ్చినా ఏం చేస్తారో మాకు అర్థం కావట్లేదు ఎందుకంటే తెల్లార్లు ఇస్తే జనాలు ఎవరితో సమస్యలు లేరు కాబట్టి మీకు ఇదే సమస్య కింద ఉంది తెలుగుదేశం నాయకుల మీద పడి కూర్చోవడం గతం కొంతమంది చెప్పారు మీకు అలాంటివి ఏమన్నా ఉంటే తెలుసుకోండి మీరు పట్టుకోండి ఎక్కడైనా ఉంటే ఏ విషయమైనా సరే మా ఆదిరెడ్డి గారు కడిగిన ముచ్చు లాంటి వ్యక్తి అలాంటి వ్యక్తి మీద మీరు అభండాలు వేసి చెప్పకొద్దుగా జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ లో గతంలో మీరు తీసుకున్నారు తప్ప ఈ రోజు వరకు ఎక్కడా కూడా ఒక రూపాయి ఎక్కడ కూడా ఇది అవ్వలేదు నెక్స్ట్ భవానీ చారిటబుల్ ట్రస్ట్ జరిపిన ఎన్నో ఎంతో మందికి ఫీజులు కట్టా మేము వాసు గారు ఈ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ మీద ఇంటి మించి రాజమండ్రిలో మూడు కోట్ల వరకు మేము తీసుకొచ్చి ఎంతో మందికి సాయం చేసిన వ్యక్తి ఎందుకంటే మధ్యతరగతి కుటుంబీకులు ఈ వైద్యం నిమిత్తం ఎంతో మంది లక్షలు ఖర్చు పెట్టుకుంటే వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మేము వెనక తీసుకొచ్చిన అయినా ఉంది గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఒక రూపాయలు మీరు సీఎం రీలు పండి నుంచి వెనక్కి తీసుకొచ్చారా చేస్తున్నాం కాబట్టి మేము మీరు ఓరలేకపోతున్నారు ఇవన్నీ కూడా మీరు గమనించుకొని ముఖ్యంగా వైసీపీ నాయకులు అందరికీ కూడా మేము చెప్తున్నాము ఎవరైనా సరే ఒక జాతి నాయకుడు విగ్రహం పెట్టుకునేటప్పుడు గౌరవించండి మర్యాదించండి అంతే తప్ప ఆ విగ్రహాలను ఆపడానికే ప్రయత్నించండి ఇది మంచి పద్ధతి కాదు ఎందుకంటే రాజమండ్రిలో మంచి సంస్కృతి ఉంది ప్రతి దుఃఖా కూడా మనకు నచ్చిన నాయకుడి విగ్రహం పెట్టుకోగలుగుతున్నాం అంటే ఒక పక్కన కార్పొరేషన్ కానీ ముఖ్యంగా మన ఏ ఏ ఓట్లో పెట్టుకున్నామో అక్కడ ఉన్న నాయకులందరూ కూడా మనకు సపోర్ట్ చేస్తున్నారు దీన్ని మర్చిపోకుండా మీరు మరీ మరీ ఈ కంప్లైంట్లు ఇవి మానుకొని ముఖ్యంగా భర్త గారికి మరీ మరి మేము చెప్తున్నాం మీరు ఎప్పుడు కూడా మీరు బీసీలు ద్రోహి అది మాత్రం మీరు గమనించుకోండి ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు మీరు గీత కులాలకే ఏమీ చేయలేదు మీరు శెట్టుబలజా గౌడ శ్రీసేన కులాలని కూడా అనగదు అక్కడ చేయంగా మీ పరిపాలన సాగింది ఇప్పటికన్నా మీరు మార్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటే ఆ భగవంతుడి మీకు మంచి బుద్ధి వాళ్ళని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం మీకు మన గవర్నమెంట్ జిల్లా పరిషత్ మరియు ఎయిడెడ్ స్కూల్ నుంచి ఐదు వందల పాతిక నుంచి ఎవరైతే మా గీత కులాల నుంచి సెట్టు బలిజ గౌడ శ్రీసేన యాత ఈడుగా ఈ ఐదు కులాల నుంచి కూడా వచ్చి మా పార్టీ ఆఫీస్ మన డెల్టా హాస్పిటల్ పక్కన ఉంది అక్కడికి వచ్చి నమోదు చేయించుకుంటే ఒకవేళ దూరంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఈ నెంబర్లు వాడుకుని నైన్ త్రీ ఫోర్ సిక్స్ త్రీ జీరో ఎయిట్ త్రీ ఫోర్ సెవెన్ అలాగే నైన్ డబల్ ఫైవ్ జీరో సిక్స్ నైన్ ఫోర్ నైన్ త్రీ టూ ఈ రెండు నెంబర్లకు కూడా మీరు హాల్ టిక్కెట్ ఒకటి మార్కు లిస్ట్ ఒకటి క్యాస్ట్ సర్టిఫికెట్ ఒకటి మీ ఫోన్ నెంబరు ఈ నాలుగు పంపించాలని చెప్పి ఈ అవకాశాన్ని పది రోజులు వినియోగించుకోవాలని చెప్పి మన గీత కులంలో ఉన్న అందరికీ కూడా మొత్తం రాష్ట్ర పరంగా ఆంధ్రప్రదేశ్ మా దగ్గరకు ఎన్ని ప్లేస్ వస్తామందికి ఇస్తాను ఐదు వందల పై ఐదు వందల ఇరవై ఐదు పైన మార్కులు సాధించిన ఎంతమంది వస్తే మీరింటి అందరికి కూడా ఇస్తారు ఓన్లీ గీత కులాల నెక్స్ట్ వీళ్ళకి ఇచ్చేది కూడా కార్పొరేషన్ ద్వారా కాదు ఓన్లీ కార్పొరేషన్ చైర్మన్ గా నా సొంత నిధులతో ఇస్తాను ఇది ఇచ్చేది కూడా కార్పొరేషన్ తో కాదు కార్పొరేషన్ చైర్మన్ గా నా సొంత నిధులతో ఈ ఇవ్వాలనుకుంటున్నాను ఎందుకంటే గీతగా కులాల నుంచి చాలా కష్టపడ్డ పిల్లలు ఉన్నారు వాళ్ళందరినీ కొంచెం మోటివేషన్ కోసం ఈ కార్యక్రమం పెడుతున్నారు ఆల్రెడీ మేము నెక్స్ట్ వీక్ హైదరాబాద్ వెళ్తున్నాను ఆల్రెడీ అక్కడ పొన్నం ప్రభాకర్ గారు కూడా మాకు టైం ఇచ్చారు ఒకరోజు సాయంత్రం అక్కడ ఉన్న ముఖ్యమైన లీడర్స్ తో అందరితో పాటు ఈ పొన్నం ప్రభాకర్ గారితో కూడా మేము పచ్చేయించి కూర్చొని ఇక్కడ నుంచి అనగాని సత్యప్రసాద్ గారిని అలాగే వాదనేడు సుభాష్ గారిని అలాగే ముఖ్యంగా పితాని సత్యనారాయణ గారిని రెడ్డి సుబ్రమణ్యం గారిని వీళ్ళందరినీ తీసుకెళ్లి అక్కడ కూర్చోబెట్టి రేవంత్ రెడ్డి గారి దగ్గర పర్మిషన్ తీసుకుని ఖచ్చితంగా సెట్ బీసీలో కలిపే విధంగా కలిపే వరకు మేము మా ప్రయత్నం చేస్తున్నాం అంటే అంటే ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటున్నారండి వాళ్ళు ఇంటి గురించి కొంచెం పర్లేదు ఆర్థికంగానే వాళ్ళ దాన్ని బట్టి వాళ్ళ అవకాశాన్ని బట్టి మేము అవకాశం చూసుకుని ఇస్తాం ముఖ్యంగా లాలా చెరువులో మన దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహంతో పాటు సర్దార్ పాపన్న గౌడ్ది అలాగే అచ్చన్ గారిది రెండు విగ్రహాలు కూడా అక్కడ ఏర్పాటు చేస్తాం అతి త్వరలో எம் <tokit about the society> <tokitindo>